సిద్దిపేటలో మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు మాట్లాడుతూ మేడిగడ్డ బ్యారేజ్ వద్ద ప్రతిరోజు 80 టీఎంసీల నీరు వృధాగా సముద్రంలోకి పోతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు పంపుల్ని నడపడం లేదని విమర్శించారు. పై ప్రాంతాల నుంచి గోదావరిలో 8 లక్షల క్యూసెక్కుల ప్రవాహం వస్తున్నా సీఎం రేవంత్ రెడ్డి నీటిని రిజర్వాయర్లకు ఎత్తిపోసే చర్యలు తీసుకోవడం లేదన్నారు. ఆయన తన శిబిర కార్యాలయంలో 38.54 లక్షల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు 167 మందికి పంపిణీ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై సీఎం రేవంత్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నారని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. మేడిగడ్డ పూర్తిగా కూలిపోయిందంటే అక్కడ లారీలు, వాహనాలు ఎలా దూసుకెళ్తున్నాయని ప్రశ్నించారు. రంగనాయక సాగరు, కొండపోచమ్మ సాగరు, మల్లన్న సాగర్ వంటివి కూడా కాళేశ్వరం భాగమేనని, అవన్నీ సురక్షితంగానే ఉన్నాయని గుర్తు చేశారు. రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజలను తప్పుదోవ పట్టించొద్దని కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి హరీష్ సూచించారు. వర్షాకాలం ముంపును నివారించేందుకు హైదరాబాద్లోని నాలాల్లో హైడ్రా సంస్థ అక్రమ నిర్మాణాల తొలగింపు పనులు చేపట్టింది. ఖైరతాబాద్, కూకట్పల్లి అక్రమ నిర్మాణాలు తొలగించి లాంగ్ ఆర్మ్ జేసీబీలతో మురుగు తొలగిస్తున్నారు. ఈ చర్యలు నగర మౌలిక వసతులు అభివృద్ధిలో భాగంగా జరుగుతున్నాయి. హైదరాబాద్లోని నాలాల్లో మురుగు తొలగింపు పనులను హైడ్రా సంస్థ చేపట్టింది. ఇందులో HYDRAA monsoon emergency teams, disaster response force బృందాలు పాల్గొన్నాయి. భారీ వర్షాలకు ముంపు ప్రభావాన్ని తగ్గించడంతో పాటు నగర మౌలిక వసతులు అభివృద్ధి కోసం ఈ చర్యలు తీసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు పోలీసు అధికారాన్ని దుర్వినియోగం చేసి ప్రజల్లో భయ వాతావరణం సృష్టిస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. తన పర్యటనల సందర్భంగా జరిగిన సంఘటనలను ఉదాహరిస్తూ ప్రజలకి ప్రశ్నించే, నిరసన తెలిపే హక్కు ప్రజాస్వామ్యంలో మూలస్తంభమని చెప్పారు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఈ హక్కులను చంద్రబాబు నియంతృత్వ పాలనతో నిర్వీర్యం చేస్తున్నారని ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రజలు లేదా ప్రతిపక్ష న్యాయమైన విషయాలు లేవనెత్తిన ప్రతిసారి ప్రభుత్వం దమన చర్యలు, వేధింపులు, తప్పుడు కేసులతో అణిచివేస్తోందని జగన్ అన్నారు. ఇది రాష్ట్రంలో ప్రజాస్వామ్య స్వేచ్ఛపై నేరుగా దాడి అని పేర్కొన్నారు. బంగారుపాళ్యం పర్యటనల తర్వాత ప్రభుత్వ చర్యలు చూస్తే ప్రజాస్వామ్యాన్ని అణిచివేయాలనే ఉద్దేశం స్పష్టంగా కనిపిస్తోందన్నారు. హైదరాబాద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయంలో శనివారం నీటిపారుదల, ఆహార సరఫరా శాఖలపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. సంబంధిత శాఖల అధికారులతో అభివృద్ధి పనుల పురోగతిని సమీక్షించారు. తెలంగాణలో పెండింగ్లో ఉన్న నీటిపారుదల ప్రాజెక్టుల కోసం భూసేకరణ, పునరావాస కార్యక్రమాలను వేగవంతం చేయాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్లతో నిరంతరం సమన్వయం చేసుకుని చట్టపరమైన పరిపాలన మరియు లాజిస్టిక్ సమస్యలను పరిష్కరించాలని సూచించారు. ప్రాజెక్టుల్లో జాప్యానికి కారణాలను గుర్తించామని, ఇక సమయం వృధా చేయకుండా ఇవి ప్రాధాన్యతతో చేపట్టాలని తెలిపారు. కృష్ణా జిల్లా గుడివాడలో టీడీపీ, వైసీపీ పోటాపోటీ కార్యక్రమాలతో రాజకీయ ఉద్రిక్తత నెలకొంది. నాగవరపాడులో ఎమ్మెల్యే రాము ఆధ్వర్యంలో టీడీపీ తొలి అడుగు సభ ఏర్పాటు కాగా, కే కన్వెన్షన్లో వైసీపీ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహిస్తోంది. ఈ నేపథ్యంలో వైసీపీ నేతలు వెళ్లే మార్గంలో ఏర్పాటు చేసిన ఒక ఫ్లెక్సీ వివాదాస్పదమై ఉద్రిక్తతకు దారితీసింది.
ఏపీ ప్రభుత్వం విద్యార్థులకు శుభవార్త చెప్పింది. 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేసింది. బకాయిల వల్ల ఇబ్బందులు పడుతున్న విద్యార్థులకు ఇది ఊరట కలిగించనుంది. అలాగే రియంబర్స్మెంట్ రాకుండా విద్యార్థులపై ఒత్తిడి తెస్తున్న విద్యా సంస్థలకు ప్రభుత్వం గట్టి హెచ్చరికను జారీ చేసింది. ఏపీలో ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి ప్రభుత్వం 600 కోట్ల రూపాయలను విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇది 2024-25 విద్యా సంవత్సరానికి అదనపు నిధులుగా ఉంటుందని ఉన్నత విద్యాశాఖ తెలిపింది. ఇప్పటికీ 788 కోట్లు చెల్లించామని, త్వరలో మరో 400 కోట్లు విడుదల చేస్తామని కార్యదర్శి కోనా శశిధర్ తెలిపారు. న్యూఢిల్లీలోని ప్రతిష్టాత్మక కాన్స్టిట్యూషన్ క్లబ్కి మహబూబ్ నగర్ మాజీ ఎంపీ, తెలంగాణ ప్రభుత్వ సలహాదారు ఏపీ జితేందర్ రెడ్డి కోశాధికారిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ పదవిలో ఆయన 5 ఏళ్ల పాటు కొనసాగనున్నారు. 1947లో ఏర్పడిన ఈ క్లబ్ ఎంపీలు, మాజీ ఎంపీలకు చర్చల వేదికగా సేవలందిస్తుంది. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అధ్యక్షుడిగా, ఇతర ప్రబల నాయకులు కీలక బాధ్యతల్లో ఉన్న ఈ సంస్థల్లో జితేందర్ రెడ్డి కోశాధికారిగా ఎన్నికవడం ఆయన రాజకీయ ప్రస్థానంలో మైలురాయిగా నిలిచింది. టెక్నాలజీ రంగం రాకెట్ వేగంతో దూసుకెళ్తుంది. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం రోజురోజుకు పెరుగుతుంది. ఈ నేపథ్యంలో టెక్ దిగ్గజం గూగుల్ ఓ కొత్త యాప్ను విడుదల చేసింది. ప్రముఖ టెక్ దిగ్గజం గూగుల్ మరో సంచలనానికి తెరతీసింది. ఇంటర్నెట్ అవసరం లేకుండా పనిచేసే గూగుల్ ఏఐ ఎడ్జ్ గ్యాలరీ అనే కొత్త ఏఐ యాప్ను విడుదల చేసింది. రోజురోజుకు వేగంగా విస్తరిస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగాన్ని మన స్మార్ట్ ఫోన్లలో మరింత ప్రత్యేకంగా, ఆకర్షణీయంగా మార్చేలా ఈ యాప్ పనిచేస్తుంది. ఈ యాప్ ద్వారా ఇంటర్నెట్ లేని పరిస్థితుల్లోనూ ఏఐ మోడల్స్ ఉపయోగించుకోవచ్చు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక నిర్ణయం తీసుకున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి సుంకాల పెంపుకు సిద్ధమయ్యారు. యూరోపియన్ యూనియన్, మెక్సికో నుంచి వస్తువులపై 30% దిగుమతి సుంకాలు విధించనున్నారు. ఈ నిర్ణయం ఆగస్టు 1 నుంచి అమల్లోకి రానుంది. ఈ విషయాన్ని ట్రంప్ స్వయంగా ప్రకటించగా, European Union Commission President Ursula von der Leyen, Mexico President Claudia షీంబామ్కు లేఖలు కూడా పంపించారు.